నేను చెప్పే విషయం అయితే దగ్గర దగ్గరగా ఎనిమిది సంవత్సరాల పైన అవుతుందండి. దెబ్బ కొట్టినా మర్చిపోతారు కానీ మాట మర్చిపోలేము అనేదాన్ని అయితే కనుక నాకు హండ్రెడ్ పర్సెంట్ నిజమో అనుకుంటుంటాను ఈ విషయాన్ని బట్టి. అది ఏంటంటే నా దగ్గరికి ఒక ఆమె పెద్ద ఆమె వచ్చి ఇలా బాధపడుతుంది. ఆ పెద్ద ఆమె వాళ్ళ కూతురు చనిపోయింది. ఆ కూతురు పుట్టిన మనవరాలు ఉంది. ఆమె కోసం బాధపడుతూ నా మనవరాలు తల్లి చనిపోయింది, ఎలాగా ఆడపిల్ల దీని బతుకు ఏమవుతుంది అంటే తల్లి లేని బతుకు చాలా భయంకరము అనేసి తన కోసం బాధపడుతూ నాతో చెప్తూ ఉంది. నేను అనేసి అన్నాను, బాధపడుతుంది కదా అనేసి, అలా బాధపడకండి అమ్మా, నాకు కూడా తల్లి లేదు, అయినా కానీ దేవుడు నన్ను ఎంతో మంచిగా చూశాడు, ఒక మంచి స్థితిలో దేవుడు అయితే నన్ను ఉంచాడు. నీ మనవరాల స్థితి కూడా అలానే ఉంటుంది, తల్లి కంటే ఎక్కువగా చూసుకునే మంచి భర్తనైతే నీ మనవరాలకి ఇస్తాడు అని నేను చెప్తూ ఉన్నాను. ఆమె నేను చెప్తూనే ఉన్నాను. వెంటనే ఆమె అన్న మాట ఏంటో తెలుసా అండి, నువ్వు నా మనవరాలతో పోల్చుకుంటావా, నువ్వెక్కడా నా మనవరాలు ఎక్కడా, నా మనవరాలతో పోల్చుకునే అర్హత నీకెక్కడ ఉంది అనేసి తిట్టేసి వెళ్ళిపోయింది. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం అంటే ఆమె మనవరాలతో పోల్చుకునే అర్హత కూడా నాకు లేదంటే నన్ను ఎంత తక్కువగా ఆలోచించిందో ఆవిడ అని నాకు ఎప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది. ఆమె కనిపించిన ఆమె మనవరాలను చూసినా కానీ నాకు ఇదే ఆలోచన అనిపిస్తూ ఉంటుంటుంది, అంటే ఆమె మనవరాల కంటే నేను అంత హీనురాలని అనేసి. ఫ్రెండ్స్, ఆమె అన్నందుకు నాకు బాధ లేదు, కానీ ఇలాంటి వాళ్ళ మాటలు మనసులో పెట్టుకుని మన హెల్త్ పాడు చేసుకునే కంటే దేవుడి పైన మనసు పెట్టుకుని దేవుని పైన ఆనుకోవడం మంచిదని నా ఉద్దేశం. మనుషులు ఏంటన్నా కానీ దేవుడు అన్న మాట గుర్తుకొస్తే చాలా ఆనందం అనిపిస్తుంటుంది. గర్విష్ఠుల్ని అహంకారుల్ని తల వంచి దీనుల్ని పైకి లేపుతానన్న దేవుడి మాట చాలా చాలా గొప్పదండి. ఇలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుని మనము బాధపడే కంటే దేవుడి మాటలు గుర్తుపెట్టుకుని సంతోషంగా ఉండడం మంచిదని నా ఉద్దేశం. మీరేమంటారు? ఈ వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇచ్చి ఫాలో చేయండి.